భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ అభివృద్ధి చేసిన అత్యాధునిక బరాక్ క్షిపణులను ఇజ్రాయెల్ సైన్యం మొదటిసారిగా ఉపయోగించింది. ఇజ్రాయెల్ ఎయిర్ స్పేస్ లోకి దూసుకొచ్చిన ఇరాన్ యూఏవీలను బరాక్ రక్షణ వ్యవస్థ సమర్థవంతంగా కూల్చివేసింది. ఓ ప్రకటనలో ఇజ్రాయెల్ ఈ విషయాన్ని వెల్లడించింది. బరాక్ ఎయిట్ వ్యవస్థను భారత రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓతో కలిసి ఇజ్రాయెల్ అభివృద్ధి చేసింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో బరాక్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ కూడా ఉపయోగించినట్లు సమాచారం.
ఇరాన్పై భీకర స్థాయిలో విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ తమ రక్షణ వ్యవస్థలకు సంబంధించి కీలక విషయాన్ని వెల్లడించింది. ఇజ్రాయెల్ ఎయిర్ స్పేస్లోకి దూసుకొచ్చిన ఇరాన్ యూఏవీలను బరాక్ రక్షణ వ్యవస్థతో సమర్థంగా కూల్చివేసినట్టు ఓ ప్రకటనలో ఇజ్రాయెల్ వెల్లడించింది. అత్యాధునిక బరాక్ గగనతల రక్షణ వ్యవస్థను ఇజ్రాయెల్ సైన్యం ఇరాన్పై మొదటిసారిగా ఉపయోగించినట్టయింది. యూఏవీలు, క్రూయిజ్ క్షిపణులు, ఇతర వైమానిక ముప్పుల నుంచి రక్షణ కోసం బరాక్ వ్యవస్థను ఇజ్రాయెల్ అభివృద్ధి చేసుకుంది. ఇందుకోసం భారత రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని రక్షణ పరిశోధన, అభివృద్ధి సంస్థ డిఆర్డీఓతో కలిసి ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ ఐఏఐ పనిచేసింది. ఇందులో డ్యూయల్ ఫేజ్ రాకెట్ మోటార్ వంటి కీలకమైన భాగాలను డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో బరాక్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ ఉపయోగించినట్టు తెలుస్తోంది. భారత్ను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ ప్రయోగించిన ఫతా టూ క్షిపణిని ఈ రక్షణ వ్యవస్థ అడ్డగించినట్టు సమాచారం. ఇజ్రాయెల్కు చెందిన బరాక్ వ్యవస్థ హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణిని కూల్చివేయగలదని తెలుస్తోంది. బరాక్ ఎయిర్ డిఫెన్స్తో ఎలాంటి వైమానిక దాడినైనా తిప్పికొట్టవచ్చని ఇజ్రాయెల్ వర్గాలు వెల్లడించాయి. ఎయిర్ క్రాఫ్ట్ క్రూయిజ్ మిసైళ్లు, సీటూసీ మిసైల్స్, రాకెట్లు, బాలిస్టిక్ మిసైళ్లను బరాక్ వ్యవస్థ చిత్తు చేస్తుందని పేర్కొన్నాయి. ముప్పై, డెబ్బై, నూట యాభై కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను ఛేదించగల సామర్థ్యం ఇది కలిగి ఉంటుందని ఇంతకుముందు ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ ఐఏఐ తెలిపింది.